అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనం ఏదైతే పద్దెనిమిదవ సూరా సూరతుల్ కహఫ్ మన దర్శంలో వింటున్నామో ఎనభై మూడవ ఆయత వరకు చేరుకున్నాము. ఇందులో జుల్ఖర్నైన్ గురించి ప్రస్తావన ప్రారంభమవుతుంది. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వయస్అలూనక అన్ జిల్ కర్నైన్ ఖుల్ సఅత్లు అలైకుం మిన్హు జిక్రా. అల్లాహ్ అంటున్నారు, ఓ ప్రవక్త, వారు నిన్ను జుల్ఖర్నైన్ గురించి అడుగుతున్నారు. నేను మీకు అతని వృత్తాంతం కొద్దిగా వినిపిస్తానని వారికి చెప్పు. కొద్దిగా చదివి వారికి వినిపిస్తానని చెప్పు. అంటే అల్లాహుతాలా ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారికి జుల్ఖర్నైన్ విషయంలో తెలియపరచాలి, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారికి ఆ సందేశం ఇవ్వడం, ఆ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని ఎవరైతే ముష్రికులు ప్రశ్నించారో వారికి సమాధానంగా ఇక్కడి నుంచి ఇదొక ఘట్టం జవాబుగా వెళ్తుందన్నమాట. అయితే మరి ఈ జుల్ఖర్నైన్ ఎవరు? ప్రాచీన కాలం నాటి యొక్క ఖురానిక వ్యాఖ్యాతలు విద్వాంసులు ఏమన్నారు? నేటి ఆధునిక ఈ తరం నాటి యొక్క వ్యాఖ్యాతలు ఏమన్నారు? ఇత్యాది విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఒకే ఆయత్ దాని వివరణ. దీని యొక్క అనువాదాన్ని వారు నిన్ను జుల్ఖర్నైన్ గురించి అడుగుతున్నారు, నేను మీకు అతని వృత్తాంతం కొద్దిగా చదివి వినిపిస్తానని వారికి చెప్పు. తఫ్సీర్ నెంబరు నూట పదిహేడులో ఇది ముష్రికుల మూడవ ప్రశ్నకు సమాధానం. యూదుల ప్రేరణపై వారు అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ ప్రశ్న వేశారు. ఏంటా ప్రశ్న? జుల్ఖర్నైన్ అంటే రెండు కొమ్ములు ఉన్నవాడు అని అసలు అర్థం. ఏదైతే ఇంతకుముందు ప్రశ్నలు మీరు విన్నారో అందులో నుంచి ఈ ప్రశ్న వేశారు.
అయితే జుల్ ఖర్ నైన్ అంటే రెండు కొమ్ములు ఉన్నవాడని అసలు అర్థం. అతని తలపై రెండు కొమ్ములు మొలిచి ఉండటం వల్ల అతనికి ఆ పేరు వచ్చింది. లేదా అతడు తూర్పు నుంచి పశ్చిమం వరకు జైత్రయాత్రను కొనసాగించి సూర్యోదయం సూర్యాస్తమయాలను రెండు దిక్కులలోనూ ప్రత్యక్షంగా తిలకించి ఉండటం వల్ల అతనికి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. మరికొంతమంది ప్రకారం అతని తలపై రెండు జడలు ఉండేవి లేదా రెండు పిలకలు ఉండేవి, అందుకే అతనికి ఆ పేరు వచ్చింది అని. ప్రాచీన వ్యాఖ్యాతలు అంటే పూర్వపు కాలపు యొక్క ఖురానిక వ్యాఖ్యాతలు అంటే ఆ విద్వాంసులు అన్న మాట ఏంటంటే బహుశా అతను అలెగ్జాండర్ అయి ఉంటాడని భావించారు. అంటే పూర్వకాల యొక్క పండితులు ఖురానిక వ్యాఖ్యాతలు తఫ్సీర్ రాసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఒకవేళ అలెగ్జాండర్ అయి ఉంటాడు అని ఒక ఆలోచన, అంతే తప్ప వారు నిర్ధారితం చేసేలేదు. కానీ వాళ్ళు నిర్ధారితం చేయలేదు, కానీ ఒకటి రెండు భయాన్ని విని నేటి కాలం ప్రజలు నిర్ధారించేస్తారు. అల్లా హిదాయత్ ఇవ్వాలి. పండితులు ఒక అభిప్రాయం చెప్పి ఆగిపోతారు, కానీ నేటి జ్ఞానం తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎస్ఆర్నో డిసైడ్ చేసేస్తారనమాట. ఇది కుదరదు, ఒక విశ్వాసిగా మనకి శోభించిన విషయం అన్నమాట. ఎక్కడైతే విద్వాంసులు ఆగిపోయారో అక్కడే ఆగాలి. వీళ్ళ భావన మాత్రం ఇలా ఉంది, అలెగ్జాండర్ అయి ఉంటాడు అని. ఎందుకంటే అలెగ్జాండర్ జైత్రయాత్ర పశ్చిమ ప్రాంతం నుంచి తూర్పు దేశాల వరకు వినా అప్రతిహతంగా సాగింది. అయితే ఆధునిక ఖురాన్ వ్యాఖ్యాతలు అంటే నేటి కాలం మన ఈ కాలం నాటి యొక్క వ్యాఖ్యాతలు ఈ అభిప్రాయంతో ఏకీభవించటం లేదు. ఏదైతే పూర్వీకులు అలెగ్జాండర్ అయి ఉంటారని చెప్పేసి అన్నారో నేటి విద్వాంసులు అల్హమ్దులిల్లా పరిశీలన పెరిగింది, చదువులు పెరిగాయి, అల్హమ్దులిల్లా ఆ రీసెర్చ్ పెరిగింది. మరి కాదు, ఎందుకు ఏకీభవించటం లేదు? అలెగ్జాండర్ జుల్ఖర్నైన్ ఒకటి కాదు, ఇక్కడ వ్యత్యాసం ఎందుకు ఏర్పడుతుందంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఈ విషయంలో చేసిన పరిశోధన శ్లోకించదగినది. ఆయన పరిశోధన సారాంశం ఇది. మొదటి విషయం, ఖురాన్ విశదీకరించినట్లు జుల్ఖర్నైన్ శక్తిమంతుడు. చూడండి, అల్లా అతనికి గొప్ప శక్తి సామర్థ్యాలను వనరులను సమకూర్చాడు.
ఇక రెండో విషయం, కాదు అని అనడానికి ఆధారాలు చూపిస్తున్నారు ఇక్కడ. అతడు ప్రాక్ పశ్చిమ రాజ్యాలను వరుసగా జయిస్తూ ఒక పర్వత ప్రాంతానికి చేరాడు. ఆ పర్వతానికి అవతల యాజూజు మాజూజులు ఉండేవి. పర్వతానికి యువతల జుల్ఖర్నైన్ ఉంటే పర్వతానికి అవతల ఈ చిన్నాభిన్నం చేసేటటువంటి ఈ రెండు యొక్క యాజూజ్ యొక్క మాజూజ్ యొక్క జాతుల పర్వతానికి అవతల పక్క ఉండేవి. ఇక మూడో విషయం, అతడు యాజూజ్ మాజూజుల దురాగతల వారిని అడ్డుకునే ఉద్దేశంతో వారి మార్గాన్ని మూసేందుకు అత్యంత పటిష్టమైన నిర్మాణం చేపట్టాడు. చూడండి, ఎందుకంటే జుల్ఖర్నైన్ అల్లో కల్లోలాన్ని సహించలేదు. వారికి జుల్ఖర్నైన్ వాళ్ళకి యాజూజ్ మాజూజులకు అడ్డుకట్ట వేశారు ఒక బలమైనటువంటి గోడ నిర్మాణంతో. ఇక నాలుగో విషయం, అతడు న్యాయశీలుడైన చక్రవర్తి, మంచివాడాయన. రాజు హుజూర్ అంట, హుజూర్ అంటే చక్రవర్తి అని అర్థం. ఇక్కడ అతడు న్యాయశీలుడైన చక్రవర్తి. ఇక ఐదో విషయం, అల్లా పట్ల అంతిమ దినం పట్ల విశ్వాసం కలవాడు. చూసారా? ఇక ఆరో విషయం, అతడు మనోవాంఛల వెనక పరిగెత్తే విషయలోలుడు కాడు. ప్రాపంచిక పటోటపాలను సిరి సంపదల్ని ఆశించేవాడు అంతకన్నా కూడా కాదు. ఎవరు? జుల్ఖర్నైన్. అతడు ప్రాచీన పారసిక దేశస్థుడు. అతన్ని గ్రీకులు సాయిరీస్ అని, ఇబ్రానీలు హూరీస్ అని, అరబ్బులు హైహుసు అని పిలిచేవారు. క్రీస్తుపూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది అంటే ఆనాటి కాలానికి చెందినవాడు ఈ జుల్ఖర్నైన్. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో సైరిస్ అనే పేరు గల ఒక విగ్రహం కనుగొనబడింది. దాని రెండు భుజాలపై రెక్కలున్నాయి, తలపై పొట్టేలు మాదిరిగా రెండు కొమ్ములు ఉన్నాయి. చూడండి, ఇది ఈ ఆయత్ యొక్క సారాంశం. అసలు జుల్ఖర్నైన్ ఎవరు అని అనడానికి పూర్వకాలం యొక్క ఖురాన్ వ్యాఖ్యాతలు చెప్పినట్టు అలెగ్జాండర్ అయి ఉంటాడు అని ఒక అభిప్రాయాన్ని ప్రజల ముందు ఉంచడం జరిగింది. కాదు అని అనడానికి నేటి విద్వాంసులు ఇన్ని ఆధారాలు చూపించారు. అయితే ఏదైంది కూడాను యథార్థం ఏంటంటే అల్లాహకే తెలుసు. చూడండి, ఈ విషయంలో ఏది ఏమైంది అనేది కూడా అలెగ్జాండర్ అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండవచ్చు. వాస్తవం ఎవరికి తెలుసు? అల్లాకు మాత్రమే తెలుసు అన్నమాట. ఇక జుల్ ఖర్ నైన్ యొక్క ప్రస్తావన ఏదైతే ప్రారంభమైందో ఇత్యాది విషయాలు ఇన్షాల్లా మనం రానున్న యొక్క రోజుల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాతో దువా ఏమనగా అల్లా సుబ్హానాహు తాలా మా అందరికీ కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లా సుబ్హానాహు తాలా ఇలాగే ప్రతిరోజు కూడా నీ మహోన్నత గ్రంథాన్ని చదువుతూ ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు.